మన సినిమా ఇండస్ట్రీలో ఇంకొక షాకింగ్ సంఘటన. ఓ పక్క స్టార్ హీరోయిన్ సమంత తన తండ్రిని కోల్పోయింది అన్న విషాద సంఘటన నుండి పూర్తిగా తేరుకోకముందే ఇటు బుల్లితెర రంగంలోనూ అటు వెండితెర రంగంలోనూ నటిగా రాణించిన ఓ యంగ్ యాక్ట్రెస్ కేవలం పట్టుమని ముప్పై ఏళ్లు కూడా నిండకుండానే తాను ఉంటున్న ఇంట్లోనే ఆత్మాహుతికి పాల్పడింది అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేస్తుంది. మరి ఇంతకీ ఆ Telugu serial cum movie actress ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ యాక్ట్రెస్ ఎవరో కాదంటే శోభిత. ఈ పేరుకి కూడా పరిచయం అవసరం లేదని చెప్పాలి. అవ్వడానికి కన్నడ రాష్ట్రానికి చెందిన అమ్మాయే అయినప్పటికీ కన్నడలో ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటించింది. శోభిత వ్యక్తిగత మరియు సినీ బుల్లితెర ప్రయాణ విషయంలోకి గనక ఒక్కసారి వెళ్ళినట్లయితే శోభిత పూర్తి పేరు శోభిత శివన్న. కన్నడలో రాష్ట్రంలోని బెంగళూరులో పుట్టి పెరిగింది. రెండు వేల పదిహేనులో కన్నడ వెండితెర ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. రంగి తిరంగా అన్న సినిమాతో సపోర్టింగ్ యాక్ట్రెస్గా అడుగుపెట్టి ఆ తర్వాత బ్లాక్ బస్టర్ హిట్స్ కొట్టి పాన్ ఇండియా వైజ్ గుర్తింపు సంపాదించుకున్న కేజీఎఫ్ వన్, కేజీఎఫ్ టూ, అంతేకాకుండా you turn వంటి ఎన్నో సినిమాలలో మంచి పాత్రలో నటించి కన్నడలో మంచి యాక్ట్రెస్గా గుర్తింపు సంపాదించుకుంటూ వరుస సినిమా అవకాశాలని అందిపుచ్చుకుంది. అలా వెండితెర మీద యాక్ట్రెస్గా మాత్రమే కాకుండా కన్నడ బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి మంగ్ గాలిపాట, మంగళగౌరి ఇలా ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో యాక్ట్రెస్గా, హీరోయిన్గా నటించి అలరించింది. ఇలాంటి నేపథ్యంలోనే కన్నడలో మాత్రమే కాకుండా మన తెలుగు బుల్లితెర రంగంలోకి కూడా సీరియల్ యాక్ట్రెస్గా అడుగుపెట్టి తనదైన నటనతో తెలుగు బుల్లితెర ప్రేక్షకుల్ని బాగా అలరించింది సీరియల్స్. అంతేకాదు, శోభిత మన తెలుగులో కూడా హీరోయిన్ గా అలరించింది. ఫస్ట్ డే ఫస్ట్ షో అన్న సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయమైంది. అలా సీరియల్ యాక్ట్రెస్ గాను నటిగాను అలరిస్తూ వచ్చిన శోభిత రెండు వేల ఇరవై మూడులో హైదరాబాద్కి చెందిన సుధీర్ రెడ్డి అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. పెళ్లి తర్వాత ఇటు బుల్లితెర రంగానికి అటు వెండితెర రంగానికి దూరంగా ఉంటున్న శోభిత గచ్చిబౌలిలోని శ్రీనగర్ కాలనీలో ఆవిడ భర్తతో ఉంటున్నట్లుగా తెలియవస్తోంది. కాకపోతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా ఎప్పటికప్పుడు అన్ని రకాల విషయాలని ఎంతో యాక్టివ్గా షేర్ చేసుకోవడం, రకరకాల ఫోటోషూట్స్ని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో షేర్ చేస్తూ వచ్చింది. అలాంటి శోభిత ఏం జరిగిందో ఏమో మనకు తెలియదు, కానీ ఉన్నట్టుండి ఆవిడ ఉంటున్న ఇంట్లోనే ఆత్మాహుతికి పాల్పడింది. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం చూస్తున్న వింటున్న ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిందని చెప్పాలి. బుల్లితెర రంగంలో నటిగాను అటు వెండితెర రంగంపైన యాక్ట్రెస్ గాను అందరికీ సుపరిచితురాలుగా ఉన్న నటి శోభిత ఇలా తాను ఉంటున్న ఇంట్లోనే ఆత్మహత్యకి పాల్పడి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయింది అంటూ వచ్చిన షాకింగ్ సంఘటన ఇప్పుడు యావత్ బుల్లితెర రంగాన్ని మాత్రమే కాదు ఇటు వెండితెర రంగ ఇటు వెండితెర ఇండస్ట్రీని కూడా పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే పలువురు సన్నిహితులు, ఇండస్ట్రీకి చెందిన ఆమె స్నేహితులు, సన్నిహితులు హుటాహుటిన ఆవిడ ఇంటికి తరలి వెళ్లారు. ఏది ఏమైనప్పటికీ వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో బుల్లితెర మరియు ఇటు వెండితెర ఇండస్ట్రీకి ఇదొక షాకింగ్ సంఘటన.
మరి ఇంతటి విషాదం నుండి నటి శోభిత తల్లిదండ్రులు, ఆవిడ భర్త త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, శోభిత ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.